ఒక అందమైన చెరువులో మూడు చేపలు కలిసి సంతోషంగా జీవించేవి. వాటిలో ఒకటి చాలా తెలివైనది, ఇంకొకటి చురుకుగా ఆలోచించి పనిచేసేది, మూడవది మాత్రం ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండేది. ఒకరోజు ఇద్దరు మత్స్యకారులు చెరువు దగ్గరకు వచ్చి, రేపు ఉదయం ఇక్కడ వల వేస్తాం అని మాట్లాడుకున్నారు. ఈ మాటలు విన్న తెలివైన చేప భయపడింది. అది మిగతా రెండు చేపలకు, ఇక్కడ ప్రమాదముంది, ఇప్పుడే ఈ చెరువు వదిలి వెళ్దాం అని చెప్పింది. మొదటి చేప అదే రోజు రాత్రి మరో చెరువుకు వెళ్లి సురక్షితంగా బతికింది. రెండవ చేప మాత్రం, ప్రమాదం వస్తే అప్పుడే చూసుకుంటాను అని అనుకుంది. మరుసటి రోజు ఉదయం వల వేసినప్పుడు వలలో చిక్కుకుంది. కాని తెలివిగా చనిపోయినట్టు నటించి మత్స్యకారులు దాన్ని ఒడ్డుపై పడేసిన వెంటనే అది ఒక్కసారిగా నీళ్ళలోకి దూకి తప్పించుకుంది. మూడవ చేప మాత్రం, దేవుడే నన్ను కాపాడతాడు అని ఆలోచిస్తూ ఏమీ చేయలేదు. అది వలలో చిక్కుకుని మత్స్యకారులు తీసుకుని వెళ్ళిపోయారు. కథ నీతి: సమయానికి ఆలోచించి చర్య తీసుకునేవారే జీవితంలో బతుకుతారు. కళ్ళు మూసిన నమ్మకం ప్రమాదం. తెలివి చాలా అవసరం.